Siddipet జిల్లాలో జాగృతి అధ్యక్షులు కల్వకుంట్ల కవిత పర్యటించారు. వర్గల్లోని జ్ఞాన సరస్వతి దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కవితకు ఘన స్వాగతం పలికారు జాగృతి కార్యకర్తలు, అభిమానులు, ఆలయ ప్రతినిధులు. అనంతరం కవిత మాట్లాడుతూ వర్గల్ సరస్వతి అమ్మవారి ఆలయానికి నవరాత్రి ఉత్సవాల సమయంలో రావటం నా అదృష్టమని కవిత అన్నారు. అమ్మవారు ఇక్కడ కొలువై ఉండటం మన అదృష్టం అన్నారు. అమ్మవారి దయతో అందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకున్నానని తెలిపారు. అమ్మవారి దయతో రాష్ట్రంలోని అమ్మాయిలందరి చదువుల్లో రాణించాలని కోరుకుంటున్నానని కవిత తెలిపారు.
సపుత్రకస్య సపరివారవర్గస్య సబాంధవస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం అస్మాకం సహ కుటుంబానాం యోగ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సహ కుటుంబస్య ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ మహాకాళి మహాలక్ష్మి సమేత విద్యా సరస్వతి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ రాజద్వారే రాజముఖే సర్వదా సమస్త సంకల్పిత కార్య నిర్విఘ్నత ఫల.
వర్గల్ సరస్వతి అమ్మవారి ఆలయానికి ఈ నవరాత్రి ఉత్సవాల్లో దర్శనం చేసుకోవాలని ఒక సంకల్పం ఉంది. అది జరిగింది, చాలా సంతోషంగా అనిపిస్తుంది. కంచి స్వామి వారి ఆశీస్సులతోని కంచి పీఠం ఆధ్వర్యంలో చాలా వేదోక్తంగా, శాస్త్రోక్తంగా, అద్భుతంగా ఇక్కడ పూజాది కార్యక్రమాలు జరగడం అన్నది మన మొత్తం తెలంగాణకు కూడా ఒక ఆశీర్వాదం లాంటిదని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. మరి అమ్మవారి పూజ, ఈ ఈ ఆలయము, దీని యొక్క అభివృద్ధి ఇదే విధంగా కొనసాగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరి అమ్మవారి దయ ఉంటే ఖచ్చితంగా తెలంగాణలో ఆడపిల్లలందరూ కూడా చక్కగా చదువు వచ్చేటట్టుగా, అదేవిధంగా దేశం మొత్తంలో కూడా మనం నంబర్ వన్ గా నిలిచే విధంగా ఉంటామని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. Thank you. Jai Telangana.